హలో అండి, ఈరోజు చేపల పులుసు చేస్తున్నాను. మా ఇంట్లో పిల్లలు ఫిష్ కంటే చికెన్ ఎక్కువ ఇష్టంగా తింటారండి. కాకపోతే ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేపల పులుసు కూడా పెట్టుకుంటే బాగుంటుంది అనేసి చేశానండి. చూడండి, ఇది సీ ఫుడ్ అనమాట. కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నానండి. కొంచెం మెంతి పౌడరు పసుపు వేసుకోవాలండి. మెంతి పౌడర్ అయిపోయింది, వేసుకోలేదు. పక్కనే చికెన్ కూడా అవుతుంది పిల్లల కోసం. చికెన్ ఇష్టంగా తింటారండి పిల్లలు. చేపలు అంటే గ్రేవీ పులుసు తింటారు తప్పితే ఫిష్ సరిగా తినరండి. కానీ ఈరోజు చేపల పులుసు బాగా వచ్చిందండి. పిల్లలు కూడా ఈరోజు తిన్నారండి, ఇష్టంగా తిన్నారు కూడా ఈరోజు. ఇంకా పోపులు అలాగా వేగిన తర్వాత అందులో ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకున్నానండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అందులో టమాటో ప్యూరీ, మసాలా పేస్ట్ కూడా వేసుకున్నానండి. అవి బాగా మగ్గిన తర్వాత దగ్గరికి అయిన తర్వాత లిడ్ పెట్టేశాను. ఇంకా లిడ్ పెట్టేసాక ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే అదిగోండి ఆయిల్ పక్కకి వచ్చేసింది, చూసారా, సైడ్ అయింది. ఇప్పుడు ఇందులో సాల్ట్, టేస్ట్కి సరిపడ్డంత సాల్ట్ అండ్ కారము వేసుకున్నానండి. ఒక టూ అండ్ హాఫ్ వేసుకున్నానండి కారం. వేసుకొని బాగా కలిపానండి. కలిపి పెట్టేసి అందులోనే ఈ ఫిష్ వేసుకున్నానండి. చాలా టేస్ట్గా వచ్చిందండి. సింపుల్ అండి, సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అన్నమాట. అందరూ చేసుకుంటారు. ఇంకా కొంచెం చేపలు కలిపితే విరిగిపోతాయి కదండి, అందుకని నెమ్మదిగా అలా కలిపెట్టేసి ఇంకా చింతపండు రసం వేసానండి. వర్షాలు బాగా పడుతున్నాయి కదండి, ఇటువంటప్పుడు కమ్మగా లంచ్కి బాగుంటుంది.
చేపల పులుసు, చికెను, ఇంకా చింతపండు రసం వేసానండి. వేసేసి కొంచెం నెమ్మదిగా కలిపి పెట్టేసి మూత పెట్టేశాను. చూడండి, చేపల పులుసు రెడీ. అది వేడిగా ఉండండి, ఫ్లేము బాగా వచ్చేసి క్లియర్గా లేదండి. చూడండి, చల్ల చేపల పులుసు ఎప్పుడైనా కూడా చల్లబడిన తర్వాత బాగుంటుందండి. ఈవెన్ ఒక నైట్ ఉండి మరుసటి రోజు తింటే ఇంకా బాగుంటుందటండి. చూడండి దగ్గరికి ఎంత బాగా వచ్చిందో. అసలు రైస్లో వేసుకొని తింటుంటే అబ్బబ్బబ్బా అద్భుతం అండి. తింటే మళ్ళీ మళ్ళీ తినాలంటారు, అంత బాగుంది. ఎప్పుడు తినండి, మా పిల్లలు కూడా ఈరోజు తిన్నారండి అసలు. Okay, thank you, thank you for.